లవ్ గేమ్ పార్ట్ -23. నేను ఎలాంటి వాడినైతే నీకెందుకే? ఏదో నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నట్టు బిల్డపిస్తున్నావు అని సోఫా నుండి లేచి ఒంటిని విరుస్తూ కూల్గా చెప్తాడు విక్కీ. ఏంటి నన్ను వే అంటావా నువ్వు అంటూ కప్పలా బుజ్జి నోటిని తెరుస్తుంది నందు. అంటావా అంటే ఆల్రెడీ అన్నాను అని ఫుల్ ఆఫ్ యాటిట్యూడ్తో అంటాడు విక్కీ. ఎందుకన్నావు నన్ను వే అని? వే కాకపోతే ఏంటి మేడం చెప్పండి మేడం అంటూ నీకు రెస్పెక్ట్ ఇవ్వాలా ఇప్పుడు నేను అని వెట్టకారంగా అంటాడు విక్కీ. పటపట అమ్మని పళ్ళు నూరుతూ, అయినా నేను నిన్ను ప్రేమిస్తానా? నీ పిచ్చి కాకపోతే నెవర్ అని గట్టిగా ఫుల్ కాన్ఫిడెన్స్తో అంది నందు. హో రియల్లీ? అది చూద్దాంలే కానీ ఎందుకు ముఖం ఎప్పుడు నెయ్యిలో మాడిన బాదంలా పెడతావు? నా ముఖం నా ఇష్టం అని కోపంగా అంటున్న నందుని విక్కీ చూసిన చూపుకు నుదుటిన చెమట చేరగా గప్చుప్గా నోటిని మూసేసి పెరిగిన గుండె వేగాన్ని తగ్గించుకుంటుంది నందు. ఓహో నీ ఇష్టమా అంటూ ఆమెకి దగ్గరగా వస్తూ, గుడిలో ఎందుకు అంతలా డ్యాన్స్ వేశావు, శివభక్తురాలువా నువ్వు అని డౌట్గా అన్నాడు. నో, మా నాన్నకి శివయ్య అంటే ఇష్టం, నాకు ఒకే భార్య ఒకే బాణం ఉన్న రాముడంటేనే ఇష్టం అని మూతి తిప్పి కళ్ళు ఎగరేస్తూ యాటిట్యూడ్గా చెప్తుంది. పెళ్ళికి ముందు ఎన్నున్నా పెళ్ళి తర్వాత భార్యనే జీవితంగా అనుకోని బ్రతికేవాడు నీకు అవసరం లేదా అని అతడి గతకాలం లైఫ్ని ఊహించుకుంటూ చిన్నగా అడుగుతాడు విక్కీ. పెళ్ళి ముందు పెళ్ళి తర్వాత వాట్ అంటూ విక్కీ అన్నది అర్థం కాక విసుగ్గుగా అడుగుతుంది నందు. I mean affairs అని అన్నాడు సైడ్ స్మైల్తో. రామరామా అంటూ రామనామం జపించి చెంపలు వాయించుకుంటూ, అఫైర్స్ అన్న వర్డ్కి మీనింగ్ కూడా తెలియని వాడు కావాలి నాకు అని విక్కీ గురించి అర్థం చేసుకోలేక అంటుంది నందన. హో రియల్లీ, ఆ వర్డ్కి మీనింగ్ తెలియని వాడితో ఏం చేస్తావు అంటూ కళ్ళు ఎగరేసి రామకోటి రాస్తూ పిల్లలకంటావా అని ఆమె అరచేతి నుండి భుజాల వరకు అతడి చూపులు వేలితో రాస్తూ అడుగుతాడు విక్కీ కొంటె చూపులతో.
పిల్లల్లే కంటానో పిచ్చుకుల్లే పెడతానో నీకెందుకయ్యా అసలు? ముందు వెళ్ళు ఇక్కడి నుండి, అదే నా రూమ్ నుండి. అంకుల్ చూస్తే నా గురించి ఏమనుకుంటారు, ప్లీజ్ గో అంటూ విసుగు చూపిస్తుంది నందు.
ఆమె నుదుట నుండి కారుతున్న చెమట చుక్కను వేలితో తుడిచి చేతిని వెనక్కి తీసుకొని ముందుకు అడుగు వేసిన విక్కీ అడుగులు ఆగగా నందు ఫోన్ రింగ్ అవుతుంది. టేబుల్ పై ఉన్న ఫోన్ తీసుకొని డిస్ప్లే పై సతీష్ బావ అని చూపిస్తుంటే విక్కీ వైపు
ఒక్కసారి చూసి అసహనంగానే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది నందు. ఆమె ముఖంలో ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటాడు విక్కీ. ఫోన్కి అటువైపు. హాయ్ నందు, ఎలా ఉన్నావు? అని హ్యాపీ వాయిస్తో అడుగుతాడు సతీష్. నేను బాగున్నా బావా, మీరు మిగిలిన ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు? అని హాల్ నుండి రూమ్ వైపు నడుస్తూ అడుగుతుంది. బావా అన్న ఆమె పిలుపుకు విక్కీ కనుబొమ్మలు ముడిపడితే ఆమె వెంటే రూమ్లోకి నడుస్తాడు. అందరూ బాగున్నారు నందు, ఈరోజు టెంపుల్కి వెళ్ళావా? అని ఆమె మాట్లాడుతుంది అన్న సంతోషంతో అడుగుతాడు సతీష్.
వెళ్ళాను బావా, విశ్వం అంకులు తీసుకొని వెళ్ళారు. భోజనం అయ్యింది. నాన్న ఇంకా ఫోన్ చేయలేదేంటి బావా? మావయ్య జాతరలో ఉన్నారు నందు. అక్కడ పూజ జరుగుతుంది కదా నీ పేరు మీద, పూజ జరిపిస్తూ అన్నదానం చేస్తున్నారు. నీకు తెలుసు కదా, ఇది ప్రతి సంవత్సరం ఉండేదే. ఆ బిజీలో నీకు ఫోన్ చెయ్యాలి అనుకోలేదేమో. హా, నాన్న వచ్చాక ఏ టైం అయినా ఫోన్ చేయమని చెప్పండి బావా. అలాగే నందు. 2 నిమిషాలు ఇద్దరి మధ్యలో మౌనం ఏర్పడడంతో ఉంటాను బావా, మార్నింగ్ కాలేజీకి వెళ్ళాలి అంటూ అతడి ఆన్సర్ కోసం చూడకుండా కాల్ కట్ చేసి ఫోన్ మొదలు అయినప్పటి నుండి ఆమె వీపును తాకుతూ అతడి చూపులకు విసురుగా వెనక్కి తిరుగుతుంది నందు. ఆమెకి 1 ఇంచ్ గ్యాప్లో నించున్న విక్కీకి వేగంగా తిరిగిన ఆమె జడ చిగుర్లు తగలడంతో మొహాన్ని సైడ్కి తిప్పి కళ్ళు మూస్తాడు. నువ్వింకా వెళ్ళకుండా ఏం చేస్తున్నావు? అని ఇందాక చూపించిన కోపం లేక నార్మల్గా అడుగుతుంది నందు. కాల్ మాట్లాడుతున్నావుగా, వింటున్నా అని రెక్లెస్గా చెప్పి, సరే పడుకో, చాలా టైం అయింది అని నిమిషాలు కదులుతున్నా అతడు కదలకపోవడంతో చిరాకుతో ఆమె అతడిని దాటి ముందుకు నడుస్తుంటే మోచేతిని పట్టి వెనక్కి లాగి గట్టిగా హగ్ చేసుకుంటాడు విక్కీ నందనాని.
ఊహించని ఆ బిగి కౌగిలికి రియాక్ట్ అవ్వకుండా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ బిగుసుకుపోయిన ఆమె తేరుకునేలా చెవి కింద కిస్ చేసి అక్కడ నుండి ఆమెను వదిలేసి వెళ్ళిపోతాడు విక్కీ. అతడి హగ్నే షాక్ అనుకుంటే కిస్ చేస్తాడు అని ఊహించని ఆమె నోరు కళ్ళు వదిలేసి అలానే బెడ్ పై పడుకుని కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తుంది నందన.
ఒంట్లో రేగిన అలజడికి ఆమెను హగ్ చేసుకున్నాను అని ఏదో గిల్టీ ఫీలింగ్ అతనిలో. అది ఆలోచిస్తూనే బైక్ పై వెళ్తున్న అతడు మార్నింగ్ నందన బైక్ మీద ఇబ్బందిగా కూర్చోవడం గుర్తుకు వచ్చి చిన్న నవ్వు అతడి పెదవులపైకి వస్తుంది. సిటీకి వచ్చిన 4 రోజులకే నన్ను ఎంత మాయలో పడేశావే రాక్షసి. నిన్ను నా జీవితంలోకి తొందరగా ఆహ్వానించాలనుంది. కానీ అంటూ ఆగిన విక్కీ ఆహ్ అంటూ చిన్నగా అరుస్తూ బైక్ని రోడ్ సైడ్ ఆపి తలని రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటాడు విక్కీ. తలలో నరాలు అన్నీ ఒక్కసారిగా అతడిపై దాడి చేయడంతో తల బద్దలవుతున్న ఫీలింగ్ కలిగి పిచ్చివాడిలా రోడ్డుపై గట్టిగా అరుస్తూ అటు ఇటు తిరుగుతాడు. పెయిన్ వచ్చిన ప్రతిసారి అతడికి చచ్చిపోతే బాగుండు అని చాలాసార్లు అనిపించినా ఇప్పుడు ఆ ఫీలింగ్ లేదు విక్కీలో. చెవుల నుండి లైట్గా బ్లడ్ రావడంతో అతడికి ఇష్టం లేకపోయినా కష్టంగా మొబైల్ అందుకొని ప్రియాకి కాల్ చేస్తాడు విక్కీ. మంచి నిద్రలో ఉన్న ఆమె రింగ్ అవుతున్న మొబైల్ని నిద్ర మత్తులోనే చెవి దగ్గర పెట్టుకుని హలో అంటూ మూలుగుతుంది. ప్రియా అని బొంగురుగా వస్తుంది విక్కీ వాయిస్. విక్కీ గొంతులో వణుకు గమనించిన ప్రియా వెంటనే రియాక్ట్ అవుతూ ఎక్కడున్నావ్ విక్కీ? అంటూ టెన్షన్గా బెడ్ పై కూర్చుని అడుగుతుంది. అతడు ఉన్న ప్లేస్ లొకేషన్ షేర్ చేసి కమ్ ఫాస్ట్ ప్రియా, ఈ పెయిన్ భరించడం నాకు వల్ల కాదు అని అంటాడు విక్కీ. 10 మినిట్స్లో నీ ముందుంటా విక్కీ, you take care అంటూ ఉన్న నైట్ డ్రెస్లోనే ఫ్లాట్లో ఉన్న ఫ్రెండ్ దగ్గర కార్ కీస్ తీసుకుని విక్కీ ఉన్న ప్లేస్కి స్టార్ట్ అవుతుంది ప్రియా. కొన్ని నిమిషాల్లోనే రోడ్డుపై తలను పట్టుకొని బైక్కి జారిపడి నేలపై కూర్చున్న అతడిని చూసి ప్రియా కంట్లో కన్నీళ్లు తిరుగుతాయి. కారు దిగి విక్కీ అని పిలుస్తూ అతడిని కారులో కూర్చోబెడుతూ వాటర్ నోటికి అందిస్తుంది ప్రియా. I'm sorry Priya, నాది హెల్ప్ లైన్ పొజిషన్. ఈ టైంలో కూడా నిన్ను రాక్షసులా ఇబ్బంది పెడుతున్నా కదా అని విక్కీ స్లో వాయిస్తో అంటుంటే, నో విక్కీ, నువ్వు అలా ఫీల్ అవ్వకు. నాకు నువ్వేంటో తెలుసు. అవన్నీ మర్చిపోయి నీ పెయిన్ తగ్గించే పని చూడు ముందు అంటూ తనే చొరవగా ఒంటిపై డ్రెస్ రిమూవ్ చేసి అతడి పైకి చేరుతుంది ప్రియ. ఇంతకుముందు ఆమె బాడీ పార్ట్స్ని తన ఇష్టానికి పట్టుకొని గాయాలు చేసే అతడు ఇప్పుడు అలా చెయ్యకుండా కేవలం పెయిన్ నుండి రిలీఫ్ పొందే పనిలో భాగంగా ఆమెతో కలయిక సాగిస్తాడు. విక్కీ చేస్తున్న పని వల్ల బాడీలో హార్మోన్స్ రిలాక్స్ అవుతూ బ్రెయిన్ పై ప్రెషర్ని తగ్గించి కొద్ది కొద్దిగా తలలోని నొప్పిని దూరం చేస్తాయి విక్కీలో. To be continue. Thank you for watching.
Romance between us college love and romantic audio book. మన ఫ్రెండ్ అద్భుత కథల ఊహా ప్రపంచం ఛానల్లో కొత్తగా స్టార్ట్ అయిన స్టోరీ. సో ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. అండ్ స్టోరీ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసేయండి. Thank you for watching. Please like, share, subscribe our channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. Thank you for supporting.